మావ మావా మావా మావ మావా మావా. ఏమే ఏమే భామా, ఏమే ఏమే భామా. పట్టుకుంటే కందిపోవు పండు వంటి చిన్నదుంటే చుట్టు చుట్టూ తిరుగుతారు మర్యాద. పండు వంటి చిన్నదుంటే చుట్టు చుట్టూ తిరుగుతారు మర్యాద. తాళి కట్టకుండా ముట్టుకుంటే తప్పు కాదా? మావ మావా మావా మావ మావా మావా. వాళ్ళు వాళ్ళు చూపులతో గాలమేసి లాగి లాగి ప్రేమలోకి దింపు వాళ్ళు మీరు కాదా? ఓహో, వాళ్ళు వాళ్ళు చూపులతో గాలమేసి లాగి లాగి ప్రేమలోకి దింపు వాళ్ళు మీరు కాదా? చెయ్యి వెయ్యబోతే బెదురుతారు వింత కాదా? ఏమే ఏమే బామా. నీ వాళ్ళు నా వాళ్ళు రాకనే మనకు నెత్తి మీద అక్షింతలు పడకనే. నీ వాళ్ళు నా వాళ్ళు రాకనే మనకు నెత్తి మీద అక్షింతలు పడకనే. సిగ్గుదాచి ఓహో సిగ్గుదాచి సిగ్గుదాచి ఒకరొకరు సిగను పూలు కట్టుకొని టింగురంగ ఎంటు ఊరు తిరగొచ్చున, లోకం తెలుసుకోక మగవాళ్ళు మెలగొచ్చునా? మామ మామ మావా. కళ్ళు కళ్ళు కలుసుకోను రాకముందే, కళ్ళు కళ్ళు కలుసుకోను రాకముందే, ఆహా కప్పుకున్న సిగ్గుజారిపోకముందే. కళ్ళు కళ్ళు కలుసుకోను రాకముందే, ఆహా కప్పుకున్న సిగ్గుజారిపోకముందే. మాయజేసి ఓహో మరులు గొల్పి, ఓహో మాయజేసి మరులు గొల్పి, మాటలోన మాట కలిపి మధురమైన మా మనసు దోచవచ్చున, నీవు మర్మమెరిగి ఈ మాట అడగవచ్చునా? ఏమే ఏమే బామా, ఏమే ఏమే బామా. పడుచు పిల్ల కంటబడితే వెంటబడుదురు, పడుచు పిల్ల కంటబడితే వెంటబడుదురు, అబో వలపంతా వలకబోసి ఆశ పెడుదురు. పడుచు పిల్ల కంటబడితే వెంటబడుదురు, అబ్బో వలపంతా వలకబోసి ఆశ పెడుదురు. పువ్వు మీద ఓహో పువ్వు మీద పువ్వు పువ్వు మీద వాళ్ళు పోతు తేనెటీగ వంటి మగవాళ్ళ జిత్తులన్నీ తెలుసులేవయ్యా, మా పుట్టి ముంచు కథలన్నీ విన్నామయ్యా. మావా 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 మావ మావా మావా.
కొత్త కొత్త మోజుల్ని కోరువారు, రోజు చిత్రంగా వేషాలు మార్చువారు. కొత్త కొత్త మోజుల్ని కోరువారు, రోజు చిత్రంగా వేషాలు మార్చువారు. టక్కరోళ్ళుంటారు, టక్కులు చేస్తుంటారు, నీవు చెప్పు మాట కూడా నిజమేనులే. స్నేహం దూరంగా ఉన్నప్పుడే దూరమునులే. అవునే అవునే బామా, అవునే అవునే బామా. కట్టుబాటు ఉండాలి, గౌరవంగా బతకాలి, ఆత్రపడక కొంతకాలం ఆగుదామయ్య. కట్టుబాటు ఉండాలి, గౌరవంగా బ్రతకాలి, ఆత్రపడక కొంతకాలం ఆగుదామయ్య. పెళ్ళున పెళ్ళైతే ఇద్దరికి అడ్డు లేదయ్యా. మావ మావా మావా మావ మావా మావా, ఏమే ఏమే బామా, ఏమే ఏమే బామా.